టికెట్ తెచ్చుకున్నావు, బాగుంది. Duvvada Srinivas కూడా ప్రకటించాడు, బాగుంది. Duvvada Srinivas ఎమ్మెల్సీగా ఉన్నాడు, బాగుంది, గుడ్. బట్ మన వల్ల ఆ అమ్మాయి జీవితం రోడ్డెక్కింది. కన్నవారు అత్తవారు కోల్పోయి ఒక దశలో నాకు కలిసింది. కలిసి, సార్ మీ కుటుంబానికి నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకు మీకు సంబంధాలు ఏంటి, ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి, మీరు మీ భార్య మీరు మీరు ఖండించరు, ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారు కన్నవారి దగ్గర సర్వస్వం కోల్పోయిన ముగ్గురు పసిపిల్లలు ఉన్నారు, నాకు చావే శరణ్యమని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుందాం. హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలో కూడా నాకు తెలియదు. వెంటనే ఆ చెయ్యి ఇలా అడ్డు పెట్టాను, ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇక్కడ నెక్కి తగలకుండా అలా ఆపాను అంతే. అది ప్రమాదం అంట, నాకు తెలియదు. ఇక్కడ హ్యాంగ్ ఇక్కడ టైట్ అయిన ప్రమాదం అంట. అయినప్పటికి కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాంగ్ అయిపోయింది. అయినప్పటికీ నా ఎదురుకే ఒక హోటల్లో ఇవన్నీ నాతో చెప్పడానికి వచ్చి ఆ ఇమోషనల్గా వెళ్ళి హ్యాంగ్ చేసుకున్నాను.
మీ ఎదురుగా చేసుకుంది
ఆ టైంలో నేను రక్షించి వెంటనే అది ఎలా లాగాలో నాకేం తోచిందో మొత్తానికి నేను బయట తీసి చేశాను. నాకు ఒక క్షణం భయం వేసింది.
Vani మేడం ఏమంటారంటే
నేను చెప్పింది వినండి, నా జీవితాలు నా జీవితాలు ఇలా దారితీస్తున్నాయా? ఒక మహిళ ప్రాణానికి ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా? నేను చనిపోవాలనుకునే ఆడబిడ్డకి నేను అండగా ఉంటానని మాట ఇచ్చానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను.
అంటే ఆవిడే మమ్మల్ని డ్రాప్ చేశారని కొన్ని స్క్రీన్ షాట్ చూపించారు మీ బాబు మీడియాకి నిన్న రాత్రి.
ఏంటవి
కొన్ని స్క్రీన్ షాట్లు అంటే మీ మొబైల్లో ఆ అమ్మాయి తీసినట్టు, మీ పెద్ద పాప ఐదు తీసినట్టు, అది స్క్రీన్ షాట్స్ అన్ని కూడా మొబైల్
తిరిగాం కదండి, మేము తిరిగామని చెప్తున్నాను కదా.
ఇప్పుడు కాదు, రెండేళ్ళ కింద
రెండేళ్ల నుంచి రెండేళ్ల నుంచి కూడా తిరుగుతున్నాను. దేవాలయాలకు వెళ్ళాను, క్యాంపులకు వెళ్తున్నాము, నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్తుంటాను ఇద్దరు. ఇది అబద్ధం కాదు, నిజమండి.
ఆవిడ మీరు తిరగడం వల్ల రెండో పాప మ్యారేజ్
రెండేళ్ల నుంచి మీరు తిరుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మీ ఫ్యామిలీ మిమ్మల్ని వ్యతిరేకించింది అనుకోవాలా?
Vani గారు కానీ Vani గారు కానీ పెద్దమ్మాయి కానీ ఒకటే అంటున్నారు, మా నాన్నగారితో మాకు ఎలాంటి విభేదాలు లేవు, ఈ ఆస్తి కూడా మాకు వద్దు, కానీ నాన్నగారు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాం, లోపలికి ఎంటర్ చేయమని.
లేదు, చేయను. డోర్లు ఎరగొట్టారు కాబట్టి, ముందు రోజు కారాలు పట్టుకొని గుణపాలతో వచ్చారు కాబట్టి నో.
పాపని
ఎలా అవుతుంది Duvvada Srinivas స్వార్జితం ఎలా అవుతుంది?
ఏం చేసినా మన పాప.
పాప అంటే అర్థం ఏంటో చెప్పాను ఎంతసేపు, కూతురు అంటే ఎలా ఉంటారో చెప్పాను, మళ్ళీ ఎంత చెప్తాను. మాధురికి మీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా అంటే, ఒకవేళ మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి? అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుందా? ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా? నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా? ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీ అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో. జ్యుడిషియల్ బా జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అడల్టరీ అంటారు. A married woman and a married man can have a friendship. This is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు విషయం చెప్పాలి, ఇంట్లోనున్నప్పుడే భోజనానికి సౌకర్యాలు లేని నేను ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను? This is main point. పలాసలో ఉన్నాను, కారులో మూడు రోజులు పడుకున్నాను, హోటల్లో ఉన్నాను, ఇప్పుడు ఈ రోజు వరకు ఈ క్షణం వరకు ఎక్కడున్నాను? భోజనం చేసావా, టిఫిన్ చేసావా, నిద్రపోయినావా, నీ పరిస్థితి ఏంటని అడిగేవారు ఉన్నారా? రెండేళ్లలో ఉన్నారా? ఇది వాడు అని అడిగిందా? పోనీ పిల్లల చేత అడిగించిందా నిన్నట్లాగా? నాన్న తిన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడు అని ఒక్కసారి ఒక్కసారి ఎంతసేపు నువ్వు చచ్చిపోయావు అనుకున్నావు, నీకు మాకు సంబంధం లేదు. ఎన్ని మెసేజ్లు చూపించకూడదు, కుటుంబం మీద ఏం మెసేజ్లు చూపెడతాను, పాపం తప్పు. ఎన్ని బండిల్స్ బండిల్స్ మెసేజ్లు, తను వీళ్ళు, నీకు నాకు విడాకులు, నీకు నాకు సంబంధం, ఎప్పుడు విడాకులు విడాకులు విడాకులు.